ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. గణనాథుని ఉత్సవాల సందర్భంగా నాయుడు యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో పుచ్చలమెట్టలో శుక్రవారం ఏర్పాటు చేసిన గణేశుని విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ఆమె భర్త యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్లు పాల్గొన్నారు. గణనాథునికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం భక్తులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య, పదో వార్డు కౌన్సిలర్ దారం నాగవేణి సుబ్బారావు, పుచ్చలమెట్ట నాయుడు యూత్ తో పాటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ వైసీపీ రాజకీయ కుట్రల నుండి రాష్ట్రాన్ని కాపాడాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నానన్నారు. వంద రోజుల పాలనలో రాష్ట్రం అభివృద్ధి వైపు, సంక్షేమం వైపు పరుగులు తీస్తుందని, బెజవాడ తుఫాను వంటి విపత్తుల్లో ప్రజానాయకుడిగా మరోసారి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పది రోజులు కలెక్టరేట్ లో ఉండి సాధారణ స్థితికి తీసుకురాగలిగిన మహానాయకుడని కొనియాడారు. పాలన అంటే కార్యాలయాల్లో ఉండటం కాదని, ప్రజల మధ్య ఉండి ప్రజల సమస్యలు తీర్చడమే నిజమైన నాయకుని లక్షణమని నిరూపించిన నేత మన చంద్రబాబు నాయుడు అని, అదేవిధంగా మన ప్రీతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి, యువతకు స్ఫూర్తి ప్రదాత లోకేష్ బాబు ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి రాష్ట్రంగా పరుగులు తీస్తుందన్నారు. అదే స్ఫూర్తితో దర్శిపట్నంలో తుఫాన్ బాధితులను ఆదుకునేందుకు మన కూటమి నేతలతో పాటు వ్యాపార వర్గాలు ముందుకు వచ్చి ముప్పై ఏడు లక్షల రూపాయలు విరాళంగా అందజేయడం తనకెంతో ఆనందంగా ఉందని, మన ప్రభుత్వంపై నమ్మకంతో ప్రజలు దాతృత్వం ప్రదర్శించడం అభినందనీయమన్నారు. మీ స్ఫూర్తితో తాను కూడా వ్యక్తిగతంగా పది లక్షల రూపాయలు మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులకి అందజేయడం జరిగిందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఇదే స్ఫూర్తితో దర్శి అభివృద్ధికి అందరూ సహకరించి ముందుకు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆమె ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ దర్శి ప్రాంతంలో నిరుద్యోగ సమస్యకు తొలి అడుగు పడుతుందని, నియోజకవర్గ స్థాయిలో జాబు మేళాను ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆమె వివరించారు. ప్రజల కోసం ప్రజాప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని, అధికార యంత్రాంగాన్ని మన కూటమి నేతల సమన్వయంతో ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేర్చేందుకు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అభివృద్ధి కోసం ప్రజా సహకారాన్ని కోరుతున్నానని మరోసారి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేర్కొన్నారు.
వీడియో తీస్తుండు.